శిఖరాలను చాలామంది అధిరోహిస్తుంటారు. మహిళలు, పురుషులు ఇలా అనేక మంది ప్రయత్నిస్తూ శిఖరం చివరి అంచు వరకు చేరుకుంటారు. ఇందులో సఫలమయ్యేవారు కొందరైతే విఫలమయ్యేవారు మరికొందరు ఉంటారు. ఇంకొంతమంది మాత్రం ఎన్నిసార్లు ప్రయత్నించినా అనుకున్న స్థాయిలో శిఖరాన్ని అధిరోహించలేకపోవటం కలగానే మిగిలిపోతుంది. కానీ ఇతను మాత్రం ఏకంగా 12 సార్లు 12 శిఖరాలను అధిరోహించి గిన్నీస్ రికార్డులో స్థానం దక్కించుకున్నాడు. శిఖర అధిరోహణపై అతనికి ఉన్నటువంటి మక్కువ కాస్త తన తనయుడికి కూడా ఇష్టం పెరిగేలా చేసింది. ఇప్పటికే ఓ శిఖరాన్ని అధిరోహించిన తన తనయుడితో ఇప్పుడు రష్యాలో అతి ఎత్తైన శిఖరాన్ని అధిరోహించేందుకు ఈ తండ్రి కొడుకులు సిద్ధమయ్యారు. పూర్తి వివరాలు చూసిద్దాం పదండి. పెద్దపల్లి జిల్లా సెంటినరీ కాలనీకి చెందినటువంటి లెంకల మహిపాల్ రెడ్డికి దేశభక్తి ఎక్కువ. ఆ దేశభక్తి అతనికి ఆర్మీలో ఉద్యోగం వచ్చేలా చేసింది. కానీ అనుకోని సంఘటనల వల్ల మహిపాల్ రెడ్డి ఆర్మీ నుండి వైదొలిగి ఆర్టీసీలో కానిస్టేబుల్ ఉద్యోగిగా చేరారు. ఆ తర్వాత ఎక్సైజ్ డిపార్ట్మెంట్లో కానిస్టేబుల్గా అర్హత సాధించారు. ప్రస్తుతం ఉద్యోగం చేసుకుంటూనే డిఫెన్స్ అకాడమీలో ఫిజికల్ ట్రైనర్గా విద్యార్థులకు ట్రైనింగ్ ఇస్తున్నాడు. మహిపాల్ రెడ్డి ఆర్మీలో ఉన్నప్పుడే ఏదైనా ప్రత్యేక గుర్తింపు సాధించాలనే కోరిక అతని మదిలో ఉండేది. ఆ తపనతోనే పర్వతారోహణను ఎంపిక చేసుకుని అరుణాచల్ ప్రదేశ్లోని జాతీయ mountaineering and allied sports minister of డిఫెన్స్లో శిక్షణ పూర్తి చేశాడు. అడ్వాన్స్ ట్రైనింగ్ పహల్గంలో పూర్తి చేశాడు. ఇక ఈ తండ్రి కొడుకులు ప్రస్తుతం రష్యా దేశంలోని 5642 మీటర్ల మెంట్ ఎల్బోస్ అనే ఎత్తైన పర్వతాన్ని అధిరోహించేందుకు సిద్ధమవుతున్నారు. ఈ సందర్భంగా మహిపాల్ రెడ్డి మాట్లాడుతూ ఇప్పటి వరకు తాను 12 పర్వతాలను అధిరోహించానని వివరించారు. అందులో Kilimanjaro Africa, Mount Elbrus Russia, Mount Manaslu Nepal, Kosciuszko Australia, ఇండియాలో మౌంట్ కాంగ్యాట్స్, మౌంట్ ఎన్నా ఇలా 12 పర్వతాలను అధిరోహించానని పేర్కొన్నాడు. భారతీయ జాతీయ జెండాను పట్టుకుని పర్వతాన్ని అధిరోహించిన తర్వాత సేనో డ్రగ్స్ అనే ట్యాగ్ చూపిస్తామని తెలిపారు. ముఖ్యంగా భారతదేశం డ్రగ్స్ రహితంగా మారాలనేది తన ఉద్దేశమని తెలిపారు. అంతేకాకుండా తాను India book of record, Guinness world record, high range of world record సొంతం చేసుకున్నానని తెలిపాడు. తనయుడు వివేకానంద రెడ్డి మాట్లాడుతూ తన తండ్రి పర్వతాలను అధిరోహిస్తున్న తీరును చూసి తనకు పర్వతాలు అధిరోహించాలని కాంక్ష పెరిగిందని తెలిపాడు. కాగా ఇందుకోసం ప్రతిరోజు తన తండ్రి తనకు ట్రైనింగ్ అందిస్తున్నట్లుగా వివేకానంద తెలిపాడు. ప్రస్తుతం తాను 9వ తరగతి చదువుతున్నానని, చదువుతో పాటుగా ఇలా పర్వతాలు కూడా అధిరోహించడం చాలా సంతోషంగా ఉందని అన్నారు. గత సంవత్సరంలో హిమాచల్ ప్రదేశ్లోని ప్రతాప్ అనే పర్వతాన్ని అధిరోహించానని, ప్రస్తుతం రష్యా దేశంలోని మెంట్ ఎల్బోస్ అనే 5642 మీటర్ల ఎత్తైన పర్వతాన్ని అధిరోహించేందుకు పయనం అవుతున్నట్లుగా తెలిపారు.
నేషనల్ అండ్ ఇంటర్నేషనల్ లెవెల్లో దాదాపు 12 పర్వతాలను అధిరోహించాను. India book of record, high range of world record and Guinness world record తీసుకోవడం జరిగింది. సో మౌంటైనీరింగ్లో ఒక కాన్సెప్ట్ తీసుకురావాలి, ఏంటి అనేది ఆలోచిస్తే నేడు ప్రపంచ దేశాలతో సహా మన భారతదేశం ఎదుర్కొంటున్న ప్రధాన సమస్యలు ఒకటి డ్రగ్స్. ఈ డ్రగ్స్ మహమ్మారి పట్టణ స్థాయి నుంచి వెళ్ళి పల్లె స్థాయి వరకు మహమ్మారి నుంచి వెళ్ళి ప్రతి ఒక్కరికి అవగాహన కల్పించాలనే ఒకే ఒక లక్ష్యంతో ఏ మౌంటైన్ ఎక్కినా సే నో టు డ్రగ్స్ అనే కాన్సెప్ట్ తోని వెళ్ళడం జరుగుతుంది. సే నో టు డ్రగ్స్ బ్యానర్ని తీసుకెళ్ళడం జరుగుతుంది. సో నేను మొదటిసారిగా మా అబ్బాయికి ట్రైనింగ్ ఇచ్చి హిమాచల్ ప్రదేశ్లోని మౌంట్ పతాల్సు అనే పర్వతాన్ని అధిరోహింపేలాగా శిక్షణ ఇచ్చి తీసుకెళ్లడం జరిగింది. దాని తర్వాత ఇప్పుడు 28వ తారీఖు నాడు మౌంట్ ఎల్బ్రోస్ రష్యాలోని మౌంట్ ఎల్బ్రోస్ అనే పర్వతాన్ని అధిరోహించడానికి తీసుకెళ్లడం జరుగుతుంది. యూరోప్లోనే అత్యంత ఎత్తైన శిఖరం అది. ఆ శిఖరాన్ని అధిరోహించడానికి same concept say no to drugs అనే కాన్సెప్ట్ తోని తీసుకెళ్లడం జరుగుతుంది. నా ప్రతిభను మరియు మా బాబులో ఉన్న ప్రతిభను గుర్తించిన గౌరవ పెద్దపల్లి జిల్లా కలెక్టర్ గారు కొంత స్పాన్సర్ చేయడం జరిగింది.
నేను 9th class చదువుతున్నాను ఐవి ఇంటర్నేషనల్ స్కూల్లో. మా నాన్న పేరు మహిపాల్ రెడ్డి. నేను రష్యాలో అత్యంత పెద్ద అయిన మౌంట్ ఎల్బ్రోస్ శిఖరాన్ని అధిరోహించడానికి 28న బయలుదేరుతున్నాను. మా ఫాదర్ చూసి నేను ఇన్స్పైర్ అయినా. మా daddy Guinness World Record holder and India Book of Record holder. He is a mountaineer. మా ఫాదర్ని చూసి నేను మౌంటైనీర్ కావాలి అని ఇన్స్పైర్ అయ్యా. ఇంతకుముందు మౌంట్ పతాల్సు హిమాచల్ ప్రదేశ్కి వెళ్ళిన, ఇంకా మౌంట్ పతాల్సు అధిరోహించిన. ఇది సెకండ్. ఫస్ట్ది 8 అవర్స్ పట్టింది ఎక్కి దిగడానికి. ఇంకా అది 4000 మీటర్స్ ఉంటుంది. ఇప్పుడు ఎల్బ్రోస్ ఏమో 2 డేస్ పడుతుంది.